Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో అందుకనేసి దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మేము మా గుడిసె దగ్గర నుంచి ఊర్లోకి సామాన్ మొత్తం షిఫ్ట్ చేస్తున్న వ్లాగ్ అనమాట ఇది. బాబోయ్, అడవిలో నుంచి ఊర్లోకి రావడానికి ముప్పు తిప్పలు పడ్డామండి బాబు మేమైతే కనుక. ఎందుకంటే కనుక దారి బాగాలేదు, ట్రాక్టర్ అయితే కనుక ఊగుతా ఊగుతా ఉందన్నమాట. సామాన్లన్నీ వేసిన తర్వాత చాలా అంటే చాలా అసలు ట్రాక్టర్ అయితే కనుక గంగం డ్యాన్స్ వేసింది ఆ సామాన్లు మోసుకొసరికి ఆ దావ అంతా కూడా. కానీ మొత్తానికైతే మాత్రం సామానం మొత్తం అయితే నీట్గా అన్నీ ప్యాక్ చేసి ఈ విధంగా ట్రాక్టర్కి అయితే కట్టేసామన్నమాట. అక్కడ ఇంకా ఏమీ లేవు, మ్యాక్సిమం పెట్టేసినాము. మా నాన్న మా తమ్ముడు ఉంటున్నారు కాబట్టి అక్కడ వాళ్ళ కోసం అన్నట్టు కొన్ని కొన్ని వదిలేసి వచ్చామన్నమాట. అంతకు మించి ఇంకా మిగతా అన్నీ మొత్తం కూడా ప్యాక్ చేసేసినాము ట్రాక్టర్కి అయితే కనుక. ఇంకా మేమైతే కనుక బండిలో వచ్చినాము, నేను మా అమ్మ వరుణ్ గాడు నక్షత్ర అయితే బండి మీద వచ్చినాం. మా నాన్నేమో ట్రాక్టర్తో పాటే వచ్చినారు, మా నాన్న మా తమ్ముడు. అందుకు ఎట్టకేలకు మొత్తానికైతే అడవిలో నుంచి ఊర్లోకి సామాన్తో సహా అన్నీ మొత్తం నీట్గా షిఫ్ట్ చేసేసుకొని తెచ్చి ఇంట్లో అయితే షిఫ్ట్ అయిపోయినామన్నమాట. నిజంగా ఆ రోజైతే మేము షిఫ్ట్ అయిన రోజు ఫ్రెండ్స్ మామూలుగా ఉండలేదండి బాబు పనులైతే మాకు. అంటే ఇక్కడ నుంచి సామాన్లన్నీ అడవిలో నుంచి సామాన్లన్నీ ఊర్లోకి తీసుకొచ్చుకొని కొత్త ఇంట్లో దించుకొని మళ్ళీ దించిన సామాన్లన్నీ మొత్తం బయట వేసుకోవడం, కడుక్కోవడం, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తెలుసా ఫ్రెండ్స్ అసలు అవే సరిపోయినాయి మాకైతే కనుక. ఇంకా ఇల్లు వాకిళ్ళు అంటే చాలా అంటే చాలా బోకులు ఉన్నాయి కదా, అంటే మా అమ్మవి నావి రెండిళ్ళ సంసారం అనమాట. అన్నీ మొత్తం నీట్గా కడుక్కొని పేర్చుకోవడం సరిపోయింది. ఆ రోజు దెబ్బకి జ్వరం వచ్చింది నాకు, మా అమ్మకి. ఇంకా చాలా సామాన్లు ఉన్నాయన్నమాట. అన్నీ కడిగి ప్యాక్ చేసేవి ప్యాక్ చేసుకొని మళ్ళీ సర్దుకునేవి సర్దుకొని రోజంతా సరిపోయింది ఇంకా మాకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కనుక కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా మీరు వీడియోని ఒరిజినల్ వాయిస్తో చూస్తేనే మీకు చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఈ గుంత ఉంది కదా, ఈ గుంతలో ట్రాక్టర్ పైకి ఎక్కుతుంటే పైన మంచాలు అందుకు ఎట్ల కింద పడతాయి ఏమో అని తనకలాడినాం మేమైతే కనుక. పాపం మా నాన్న అయితే ఆ ట్రాక్టర్ వెంటమ్మడే ఉన్నాడు అనమాట, ఎక్కడ ట్రాక్టర్లో నుంచి పడిపోతే అక్కడ ఎత్తి పైన వేసుకుందాం అనేసి. మొత్తానికి వచ్చేసి ఊర్లోకి అయితే ట్రాక్టర్ అయితే వచ్చేసింది అబ్బా ఇంటి దగ్గరికి. ఇంకా ట్రాక్టర్లో ఉన్న సామాన్లన్నీ అందరు కలిసి దించేశారనమాట. నాకు ట్రైప్యాడ్ లేకపోవడం వలన నేను ఒక దగ్గర పెట్టి షూట్ చేయడానికి అవ్వలేదన్నమాట. నాకు ట్రైప్యాడ్ ఆన్లైన్లో పెట్టాను కానీ అది ఇంకా రాలేదు, వస్తే బాగుండేది మంచి మంచి వ్లాగ్స్ చేసుకోవడానికి కూడా.
చూసారా, అన్నీ మొత్తం కూడా ఈ విధంగా అయితే కనుక ఇంట్లోకి అయితే తెచ్చి పెట్టేసాం. ఆ చూసారా పెద్ద బస్తా అయితే ఫ్రెండ్స్ ఎంత గలీజ్గా ఉండిందంటే ఎలుకలు అన్నీ మొత్తం ఇది చేసాయన్నమాట అడవిలో. అన్నీ ఇంటికి తెచ్చుకొని మా అమ్మ ఏమో ఇలా పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆమె బోకులు కడుగుడు నేను పేర్చుడు, ఆమె కడుగుడు నేను పేర్చుడు, మాకు ఇదే సరిపోయింది. ఇంకా చాలా అంటే చాలా ఉండే అనమాట. కొంచెం సేపు నేను, కొంచెం సేపు మా అమ్మ, ఇద్దరం కూర్చొని అదే పనిగా కడుక్కుంటా పేర్చుకుంటా ఇదే సరిపోయింది మాకు. మధ్య మధ్యలో మా మరిది మా సునీల్ గాడు కూడా వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేశాడు అప్పుడప్పుడు. వదిన నేను కూడా పేరుస్తా వదిన కొంచెం హెల్ప్ చేయనా అనేసి అన్నీ మొత్తానికి అయితే సెట్ చేసామన్నమాట. పిల్లలు కూడా అందరూ బాగా మంచిగా కనెక్ట్ అయిపోయినారు. ఇంకా ఇక్కడ ఇది చూసారా, అప్పటికి అవన్నీ కడిగి పేర్చేటప్పుడు వీళ్ళకి టైం వచ్చేసి ఎంత దగ్గర దగ్గర 10 ఆ టైం 10:30 అలా అయిందనమాట. ఆ టైంలో ఏంటంటే వీళ్ళు స్కూల్కి పోవడానికని రెడీ అయినారు అనమాట అందరూ. ముగ్గురు తోడు దొంగలు అయితే స్కూల్కి పోదాం, అదే అంగన్వాడీ స్కూల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ స్కూల్కి వెళ్ళడం కోసం రెడీ అయినారు. ఏమున్నారు కదా ముగ్గురు. పెన్స్కమ్మ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత బాగానే ఉంటుంది అబ్బా, మా దగ్గర అలవాటు అయిపోయింది. ఇంకా నైట్ కూడా ఇక్కడే పడుకుంటుంది నా దగ్గరే ఒక్కోసారి. అంటే అలవాటైతే మళ్ళీ ఇంకా పిల్లల దగ్గర అలవాటు అయిపోతుంది కదా అన్నట్టు నైట్ టైం కూడా ఇక్కడ అప్పుడప్పుడు పడుకుంటుంది. ఓకే చూసారా ఎంత మంచిగా వెళ్తున్నారు ముగ్గురు స్కూల్కి. అమ్మయ్య మొత్తానికి వచ్చేసి సగానికి సగం అయితే అన్నీ కడగడం, పేర్చడం, సర్దడం మ్యాక్సిమంలో మ్యాక్సిమం కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట అన్నీ కూడాను. మా బుల్లి కిచెన్ అనమాట ఇదైతే కనుక. ఇక్కడున్న సామాన్లు అంతా మొత్తము అమ్మవి. నాకు నా దగ్గర ఉన్న సామాన్లు అన్నీ మొత్తం కూడా ఏంటంటే గలీజ్గా ఉంది కదా ఫ్రెండ్స్, మొత్తం కసు ఊడ్చుదామనేసి అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాం అనమాట. అక్కడ ఇంకా రాలేదు, అక్కడ బ్యాగులు అవే నా సామాన్లు మొత్తం పైన పెట్టా అనమాట నేను. జస్ట్ బట్టలు ఇలాంటివి అయితే సర్దుకున్నాము. మా అమ్మేమో ఇంకా బోకులు తోముతానే ఉంది బయట అప్పటికి కూడా. సర్లే ఆమె తోముతా ఉంటుంది, నేను సర్దుకుంటా ఉందామనేసి సర్దుతా ఉన్నాను అనమాట. ఎక్కడివక్కడ బాబాయ్ భలే ఉన్నాయి అసలు అన్నీ. మొత్తానికైతే నీట్గా ఇల్లు అయితే ప్యాక్ చేసేసుకున్నాము, సర్దేసుకున్నాము. కానీ ఏంటో ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఒకరికి పోతే ఒకరికి, ఒకరికి పోతే ఒకరికి హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. ఫస్ట్ పాప, పాప తర్వాత అమ్మ, అమ్మ తర్వాత వరుణ్, అందరూ జ్వరాలతో ఉన్నారనమాట. ఈరోజు వరుణ్ని కూడా తీసుకెళ్ళాను హాస్పిటల్కి, ఇంజక్షన్ చేయించుకొని వచ్చిన. నిజంగా ఫ్రెండ్స్ నేనైతే షాక్ అయినా తెలుసా, మా వరుణ్ గాడు ఎంత బాగా ఇంజక్షన్ వేయించుకున్నాడంటే, అది వ్లాగ్ చిన్న క్లిప్ తీసాను నేను. నేను వండర్ అయిపోయినా వాడు వేసుకున్న ఇంజక్షన్కి. ఇక్కడ చూసారా ఇలా రాతలు. స్కూల్ నుంచి ఇంటికి వచ్చి ఇంటి దగ్గర మా బుడ్డమ్మ అప్పుడు డ్రెస్ కూడా చేంజ్ చేసి ఇంకా కూర్చొని రాసా కందికాయలు తినుకుంటా వీళ్ళు. మా వరుణ్కి అయితే ఫుల్ హోంవర్క్ ఉండిందనమాట. హోంవర్క్ మొత్తం అయితే కూర్చోబెట్టుకొని అన్నీ రాపిచ్చేసినాను. వీడి హోంవర్క్ రాపించడానికి నాకు 3 డేస్ టైం పట్టింది తెలుసా ఫ్రెండ్స్ అసలు. వామ్మో వీడికి హోంవర్క్ రాపించడం ఏమో కానీ అస్సలు తెలుసా, అస్సలు మాట వినడు హోంవర్క్ విషయంలో అయితే కనుక.
అరే ఇది తప్పురా అంటే కనుక నేను రాసిందే కరెక్ట్, నువ్వు చెప్పింది తప్పు అంటాడు. ఏమన్నా అంటే కనుక మళ్ళా వాడు రాసిందే కరెక్ట్ అంటాడు, మనం చెప్పింది ఏది వినడు. అంతా మొండిగా తయారయ్యాడు. వెన్సిక, నక్షత్ర, వరుణ్ ముగ్గురు కూర్చొని హోంవర్క్ అయితే చేసుకుంటున్నారనమాట. ఏదో మా డే అయితే ఆ రోజు అలా ముగిసిపోయింది. ఇంకా తర్వాత కూడా ఇంకా వీడియోస్ ఉన్నాయి, అన్నీ వన్ బై వన్ అప్లోడ్ చేస్తాను. నాకు వైఫై వచ్చింది ఫ్రెండ్స్ ఇంకా, సో ప్రాబ్లం ఏం లేదు, డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలానే అనుకున్నాను, కానీ పాపం పాపకి ఫీవరే, వరుణ్కి ఫీవరే, మా అమ్మకి ఫీవర్, అందరికీ అయ్యేసరికి నాకు ఇంట్లో పనులతోనే సరిపోతుందన్నమాట. ఈ పనులు పెట్టుకొని నేను వీళ్ళని చూసుకోవాలంటే అవ్వట్లేదు. అదే వీడియోస్ పెట్టుకోవాలంటే కుదరకోకుందనమాట. పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, ఆడ కోటం దగ్గరికి వెళ్తే అక్కడ చూడాలి. ఇవన్నీ అయ్యేసరికి నాకు ఇంకా సరిపోతుంది, అప్లోడ్ చేసి పెట్టేంత టైం దొరకట్లేదు అనమాట. ఏదో నిన్న కూడా వీడియో పోస్ట్ చేయలేదు, ఈరోజు నాకు వీడియో పెడదాం అనిపించింది. సో అదే తీసి పెట్టుకున్న వీడియోస్ అన్నీ మొత్తం కూడా ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇదే అనమాట ఈరోజు మన వ్లాగ్ అయితే. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను నా వీడియోలలో ఫుల్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంతవరకు నేను ఎప్పుడు ఇలా వాయిస్ ఓవర్ లేదు అనుకుంటా ఫుల్ లెంత్ వీడియోకి, ఎందుకంటే అక్కడక్కడ డిస్టర్బెన్సెస్ ఉన్నాయన్నమాట. అందుకనే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంత మొత్తం కూడా. 3 రోజులు మా వరుణ్తో నేను హోంవర్క్ చేయించిన, అవన్నీ కూడా అప్పుడప్పుడు క్లిప్స్ అనేవి షూట్ చేశాను వరుణ్వి, వెన్సికవి, అందుకు అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.